Medak జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోఅఖిలభారతీయవిద్యార్థి పరిషత్ నాయకులు వినూత్న రీతిలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. విద్యా సంస్థలు ప్రారంభమై ఇరవై రోజులు గడుస్తున్న స్థానిక విద్యాధికారి ప్రైవేట్ పాఠశాలల్లో అధిక ఫీజులు వసూలు చేస్తున్న అనుమతి లేకుండా పుస్తకాలు విగ్రహాలు చేస్తున్నా పట్టించుకోవడం లేదని విద్యారంగ సంస్థలు గాలికి వదిలేశారని నిరసన తెలిపారు. ఈ సందర్భంగా దున్నపోతుకు వినతి పత్రం సమర్పించి నిరసన తెలిపారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి ప్రైవేట్ పాఠశాలల అక్రమాలపై చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ పాఠశాలలో అన్ని రకాల వసతులు కల్పించాలని వారు డిమాండ్ చేశారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మెదక్ జిల్లా రామాయంపేట శాఖ ఆధ్వర్యంలో ఈరోజు దున్నపోతుకు వినతి పత్రం అందజేయడం జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో విద్యా సంవత్సరం మొదలైనటువంటి ఇరవై రోజుల నుంచి జిల్లాలో ఉన్నటువంటి మెదక్ జిల్లాలో ఉన్నటువంటి విద్యాధికారి విద్యారంగం పైన, విద్యార్థి స్థితిగతుల పైన, అలాగే ప్రభుత్వ పాఠశాలల పైన ఎలాంటి చర్యలు తీసుకుంటలేడు, ఎలాంటి స్పందన లేదు. కాబట్టి అతని స్పందన దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా ఉన్నది. కాబట్టి ఈరోజు అతనికి ఇచ్చే బదులు దున్నపోతుకే ఇచ్చింది మేలని ఏబీవీపీ రోజు దున్నపోతుకు వినతి పత్రం అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో కాకుండా ప్రైవేటు పాఠశాలలో అత్యధికంగా ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. ఈరోజు లక్షలలో ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు విద్యార్థుల దగ్గర. ఫీజులు వసూలు ఫీజుల పేరుతో విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క రక్తాన్ని జలగల్ల ఈ యొక్క ప్రైవేట్ పాఠశాలలు పీడిస్తా ఉన్నా ఈరోజు డిఈఓ ఒక్క స్కూలుకు కూడా నోటీసులు జారీ చేసింది లేదు. అలాగే ఈరోజు ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ప్రభు ప్రైవేట్ పాఠశాలల్లో అక్రమంగా అధిక ధరలతోటి పుస్తకాలు విక్రయిస్తూ ఉంటే ఈ సమాచారం డిఈఓ గారికి ఫోన్ ద్వారా కావచ్చు, లెటర్ ద్వారా కావచ్చు అందించిన ఇంతవరకు ఒక్క స్కూలుకు కానీ ఒక్క యాజమాన్యానికి కానీ నోటీసులు జారీ చేసినటువంటి దాఖలాలు మెదక్ జిల్లాలో. కాబట్టి డిఈఓ గారు మీ యొక్క ప్రవర్తన ఏదైతుందో ఈ ప్రవర్తనను మార్చుకొని మీ యొక్క డిఈఓ అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని మీ యొక్క పనితీరును సక్రమంగా కొనసాగించాలి. లేకపోతే ఈ దున్నపోతుకు వినతి పత్రం ఇచ్చుడు కాదు, దున్నపోతులను రోడ్డు మీద కాదు నీ కలెక్టర్ ఆఫీస్లో కూడా తీసుకొచ్చేటటువంటి పరిస్థితి ఏర్పడతాయని చెప్పేసి ఈరోజు ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. అలాగే ఈరోజు చూసుకున్నట్టయితే ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులకు నూతనంగా బదిలీలు జరిగినాయి. ఈ బదిలీల కారణంగా వాళ్ళ యొక్క రియల్ ఎస్టేట్ల వ్యాపారం కోసము వాళ్ళ యొక్క వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి ప్రాంతాలకు ట్రా ట్రాన్స్ఫర్ చేసుకోవడం వల్ల విద్యార్థుల యొక్క చదువులు అందుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఆ యొక్క ఖాళీలను భర్తీ చేయలేకపోతుంది. అటు ప్రభుత్వం ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు భర్తీ చేయదు, ఇటు వీళ్ళ ద్వారా విద్యా విద్యార్థులకు విద్య అందది. దీని ద్వారా విద్యార్థులు తీవ్రంగా నష్టపోయేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు నిన్న చూసుకుంటా ఉంటే చిన్న శంకరంపేట మండల్ ఈరోజు షాలి షాలిపేటలో విద్యార్థులు రోడ్డెక్కినటువంటి పరిస్థితి. దీని కారణంగానే ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి DO గారు స్పందించి ఈ రకమైనటువంటి చర్యలు జరపకుండా చూడాలి. అలాగే ప్రైవేటు పాఠశాలలను అనగదొక్కేటటువంటి విధంగా ప్రయత్నం చేయాలి. అంతేగాని ప్రైవేట్ పాఠశాలలకు తొత్తులుగా పనిచేసేటటువంటి వ్యవహారాన్ని DO గారు మార్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంతేకాకుండా ఈరోజు DO గారు ఇంతటి కూడా స్పందించి యాక్షన్లు తీసుకోకపోతే ఉద్యమము ఉధృతమై ఎవరి కంట్రోల్లో ఉండదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, జై భారత్.